గుంటూరులోని కొరటిపాడు సాయిబాబా రోడ్ నందు హెయిర్ ఫోర్ యూ సెలూన్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ న్యూ టెక్నాలజీతో సిస్టమ్ హెయిర్ ఫిక్స్డ్ మరియు లేడీస్కి జెంట్స్కి వేరువేరుగా హెయిర్ ట్రీట్మెంట్ మరియు హెయిర్ కట్స్, స్కిన్ ట్రీట్మెంట్ అన్ని రకాల హెయిర్కి సంబంధించి ఆర్గానిక్ ప్రోడక్ట్స్తో నిర్వహిస్తున్నామని ఈ ఫీల్డ్లో ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉందని ఇక్కడ ఫ్యామిలీకి కార్డ్స్ సౌకర్యం కూడా కలదని ముఖ్యంగా హెయిర్తో బాధపడుతున్న వారికి ఈ అవకాశం బాగా ఉపయోగపడుతుందని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈ నా పేరు రామకృష్ణ. నేను hair for you and branch Guntur ప్రజలకి అందరికీ నమస్కారం. ఈ నా పేరు రామకృష్ణ. నేను hair for you and branch owner. Hair for you branch కొత్తగా లాంచింగ్ చేసినాను. ఇక్కడ సాయిబాబా రోడ్డు ఎన్టీఆర్ చౌరస్తా చేసి కొత్తగా లాంఛన జరగడం ఈరోజే చేయడం జరిగినది. కావున మీ ప్రజలందరూ ఈ ఆఫర్స్ని బాగా యూజ్ చేసుకుంటారని ఎన్నో ఎన్నో బ్రా ఎన్నో ఎన్నో సెలూన్స్కి ధీటుగా మనం ముందుకెళ్తున్నాం. ఆఫర్స్ కూడా మనకి జెంట్స్కి లేడీస్కి బ్రైడల్ హెచ్డి మేకప్ ఈవెంట్లు మొత్తం టోటల్ సర్వీసెస్ ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్గా ఉండడం ఇవ్వడం జరుగుతుంది.
మీ దగ్గర ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి? తర్వాత ఏం చేస్తారు మీ దగ్గర మొత్తం చెప్పండి.
మీ బ్రాంచ్
టోటల్గా all service A to Z ఉంటాయి అన్నమాట.
ఆల్ సర్వీసులు ఉన్నాయి.
హెయిర్ కట్ నుంచి హెయిర్ ట్రీట్మెంట్ నుంచి స్కిన్ ట్రీట్మెంట్ మొత్తం టోటల్ అన్ని సర్వీసు ఆర్గానిక్ ప్రోడక్ట్ తోటి దొరుకుతుంది.
ఫిఫ్టీ ఆఫర్స్.
మీరు చెప్పండి మేడం మొత్తం ఒకసారి.
ఓకే.
జెంట్స్ అండ్ లేడీస్కి ఫ్యామ్ ఫ్యామిలీ సెలూన్ అండి.
ఫ్యామిలీ సలూన్ ఉన్నాయి.
చిల్డ్రన్స్ నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా లేడీస్ జెంట్స్కి మంచి ఉన్నాయి సర్వీసెస్.
అన్ని brands, professional brands,
స్కాచ్ కప్ కానీ మ్యాట్రిక్స్ కానీ లోరియల్ కానీ ఇవన్నీ కూడా హై రేంజ్లో కూడా ఇవ్వబడతాయి. కాకపోతే professional brand ఇవ్వబడును.
professional brands
మన దగ్గర విగ్ సిస్టమ్ హెయిర్ కూడా మొత్తం కూడా న్యాచురల్గా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట.
fifty percent అవైలబుల్.
అక్కడక్కడ ఆఫీసులు కాకుండా మేము natural twenty five years experience తోటి ఇక్కడ సర్వీస్ ఇవ్వబడును. సిస్టమ్ హెయిర్ మొత్తం అన్నీ కూడా స్టిచ్చింగ్ కానీ ప్యాచెస్ కానీ అన్నీ ఇవ్వబడును. A to Z services. All ఆఫర్లో one year package, six month package, one month package
ఆఫర్లు వన్ ఇయర్ ఎలా?
త్రీ మంత్ ప్యాకేజీలు ఫ్యామిలీకి ఫైవ్ మెంబర్స్కి అట్లా మొత్తం total A to Z bridal మొత్తం కూడా సర్వీస్ తీసుకోవచ్చు. అన్నీ అవైలబుల్లో ఉంటాయి. బాగా ఆఫర్స్ ఉన్నాయి. చెక్ చేసుకోవచ్చు యూట్యూబ్లో కానీ వాట్సాప్లో కానీ ఇలా మొత్తం కూడా ఉంటుంది.
సరే.